యేసే రక్షకుడు. మన యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు మన అంశము చనిపోయిన లాజరును లేపుట. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పరిశుద్ధ గ్రంథంలో ఎన్నో అద్భుత కార్యాలు చేశారు. అందులో ఒకటి ఈ లాజరును చనిపోయినప్పుడు ఆ మరణం నుండి లేపడం. అయితే ఆయన పరిపూర్ణమైన మానవునిగాను పరిపూర్ణమైన దేవునిగాను ఈ భూమి మీద కనిపించేటువంటి ఒక సందర్భంలో ఒక అద్భుతమే ఇది, ఒక లాజరుని చనిపోయినప్పుడు లేపడం. పరిశుద్ధ గ్రంథంలోని లేఖనాలను మనం గమనిస్తే యోహాను సువార్త పదకొండవ అధ్యాయము మొదటి నుండి నలభై ఐదు వచనాల వరకు మనం ఈ సందర్భాన్ని గమనించవచ్చు. మొదటి నుండి మనం చదివితే ఒకటవ వచనము, మరియా ఆమె సహోదరి అయిన మార్త అనువారి గ్రామమైన బేతనియాలోనున్న లాజరు అను ఒక రోగి ఆయను, ఒకడు రోగి ఆయను. ఈ లాజరు ప్రభువునకు అత్తరు పూసి తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచిన మరియకు సహోదరుడు. అతని అక్క చెల్లెండ్రు, ప్రభువా, ఇదిగో నీవు ప్రేమించువాడు రోగి అయి ఉన్నాడని ఆయన యొద్దకు వర్తమానము పంపిరి. యేసు అది విని, ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు గాని దేవుని కుమారుడు దాని వలన మహిమపరచబడునట్లు దేవుని మహిమ కొరకు వచ్చినదనెను. యేసు మార్తను ఆమె సహోదరిని లాజరును ప్రేమించెను. అతడు రోగి అయి ఉన్నాడని యేసు వినినప్పుడు తానున్న చోటనే ఇంకా రెండు దినములు నిలిచెను. ఆ తర్వాత మనం కొన్ని విషయాలు ఇక్కడ గమనిస్తే, ఇలా తెలుసుకున్నటువంటి ప్రభువు రెండు దినాలు అక్కడ ఆయన ఉన్న ప్రదేశంలోనే నిలిచి తర్వాతకి శిష్యులతో మనం బేతనీకి వెళ్దాం పదండి, అదే యూదయాలోకి వెళ్దాం పదండి అని చెప్తాడు. అక్కడ సందర్భాలన్నీ గమనిస్తే శిష్యులు అంటారు, ఆ మరి అక్కడ యూదయాలో మనకి యూదుల ద్వారా ఇబ్బంది ఉంది కదా అని చెప్పినప్పుడు, లేదు మనం వెళ్ళవలసి ఉన్నదని చెప్పి బయలుదేరి వెళ్ళి అక్కడ యేసు ప్రభు వారు ఆ బేతనీయకు వచ్చినప్పటికీ నాలుగు రోజులు గడిచిపోయినట్లుగా మనం చూస్తాం. అదే పదిహేడవ వచనం నేను చదువుతున్నాను. యేసు వచ్చి అది వరకే అతడు నాలుగు దినములు సమాధిలో ఉండెనని తెలుసుకొనెను. యేసు ప్రభు వారు అక్కడికి వచ్చేటప్పటికే లాజరు చనిపోయి నాలుగు రోజులైందట అప్పటికే. అయితే ఆ తర్వాతకి మనం గమనిస్తే యేసు ప్రభు వారు వచ్చినప్పుడు మార్తా ఆయన వచ్చాడన్న విషయం తెలుసుకొని యేసు ప్రభు వారిని ఎదుర్కోవడానికి వెళ్తుంది. వెళ్ళినప్పుడు అక్కడ మార్తా యేసు ప్రభు వారిని ఇలా అంటుంది, ప్రభువా, నీవు ఇక్కడే ఉన్నట్లయితే బాగుండేది, నా సహోదరుడు నిశ్చయముగా బ్రతికి ఉండేవాడు అని చెప్తూ అంటూ ఉంటుంది. అప్పుడు యేసు ప్రభు వారు అంటాడు మార్తతో, ఖచ్చితంగా నీ సహోదరుడు మరలా లేచును అని చెప్తాడు. అప్పుడు మార్త ఆయనతో, అవును, అంత్యదినమున పునరుద్ధానమందు లేచునని నాకు తెలుసును ప్రభువా అని చెప్తుంది. అప్పుడు లేవడం కాదు మార్త. అందుకు యేసు ఇరవై ఐదో వచనం నేను చదువుతూ ఉన్నాను, పదకొండవ అధ్యాయము. అందుకు యేసు, పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నటికిని చనిపోడు. ఈ మాట నమ్ముచున్నావా అని ఆమెను అడిగాడు. ఆమె, అవును ప్రభువా, నీవు లోకమునకు రావలసిన దేవుని కుమారుడు అయిన క్రీస్తువని నమ్ముచున్నానని ఆయనతో చెప్పాను. దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి, యేసు ప్రభువారే పునరుద్ధానమట, ఆయనే జీవమట. దేవునికి మహిమ కలుగునుగాక. తర్వాతకి ఆయన మరి మార్తా వెళ్ళి మరియతో, ఏడుస్తున్నటువంటి మరియతో, అక్కడ మరియ మరియు అనేక మంది బంధువులు, యూదయ నుండి వచ్చినటువంటి బంధువుల్ని మనం, యెరూషలేము నుండి వచ్చినటువంటి బంధువుల్ని మనం అక్కడ చూస్తాం బైబిల్ గ్రంథంలో. అయితే ఆ తర్వాతకి మార్తా వెళ్ళి మరియకి, బోధకుడు వచ్చాడు, మరియా నువ్వు త్వరగా రమ్ము అని పిలిచినప్పుడు మరి యేసు ప్రభు వారి దగ్గరికి వెళ్ళి మరియ కూడా వెళ్ళి మరి కన్నీళ్లు విడిచి, సాగిలపడి కన్నీళ్లు విడిచి, ప్రభువా నీవు గనక ముందుగా ఉంటే, వచ్చుంటే గనక బాగుండేది, నా సహోదరుడు ఖచ్చితంగా బ్రతుకుండేవాడు అని చెప్పి ఏడ్చినప్పుడు మరి అక్కడ యేసు ప్రభు వారు ఓదార్చినట్లుగా చూస్తాం. మరి మరియా పరుగెత్తుకుని యేసు ప్రభు వారి దగ్గరికి వెళ్తూ ఉన్నప్పుడు, అరే ఈమె మరి సమాధి దగ్గరికే వెళ్తుందని చెప్పి అక్కడున్న ప్రజలు కూడా బయలుదేరి ఆమెతో ఆమెతో కూడా వెళ్ళినట్లుగా మనం చూస్తాం. అక్కడ సమాధి దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ మార్తా, మరియా మరియు అక్కడ ఉన్నటువంటి యూదయ ప్రజలు, బేతనియా ప్రజలు, యెరూషలేములోని ప్రజలు వాళ్ళందరూ కూడా అక్కడ నిలబడి ఉన్నారు. సమాధి దగ్గర యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు. యేసు ప్రభువారు ఆ సమాధి వైపుకు చూచి కన్నీళ్లు విడిచెను అని రాయబడి ఉంది. ఇదే ముప్పై ఐదో వచనం నేను చదువుతూ ఉన్నాను. యోహాను సువార్త పదకొండో అధ్యాయం ముప్పై ఐదో వచనం. యేసు కన్నీళ్లు విడిచెను కాబట్టి యూదులు అతన్ని ఎలాగూ ప్రేమించెనో చూడుడని చెప్పుకొనిరి.
లాజరుని ఎంతగా ప్రేమించాడో ఇక్కడ యేసు ప్రభు వారు కన్నీళ్లు విడుస్తున్న విధానాన్ని బట్టి లాజరు ఈరోజు చనిపోయాడని యేసు ప్రభు వారే కన్నీళ్లు విడుస్తున్నారట. అంటే ఆయన ఎంతగా ప్రేమించాడో అని అక్కడ ఉన్నటువంటి యూదులు చెప్పుకుంటున్నారని వాక్యాలు లేఖనాలు చెబుతా ఉన్నాయి. అలాగే మనం ఇంకొన్ని విషయాలు గమనిస్తే అక్కడ యేసు ప్రభు వారు మరి అలాగ కన్నీళ్లు విడిచిన చూసి మరి ఆయన ఏమంటున్నాడు, ఆ ఈయన యేసుక్రీస్తు కొందరు ఈయన గుడ్డివాని కన్నులు తెరిపించాడు కదా, మరి ఈయన చావకుండా చేయలేడా అని చెప్పి అక్కడ మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు మరి ఆయన అక్కడ ఉన్నటువంటి వ్యక్తులతో ముప్పై తొమ్మిదో వచనం మనం చదివితే, యేసు రాయి తీసివేయుడని చెప్పగా చనిపోయిన వాని సహోదరి అయిన మార్త, ప్రభువా, అతడు చనిపోయి నాలుగు దినములైనది గనుక ఇప్పటికి వాసన కొట్టునని ఆయనతో చెప్పెను. అందుకు యేసు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూతువని నేను నీతో నిశ్చయముగా చెప్పలేదా అని ఆమె అని ఆమెతో అనెను. దేవునికి మహిమ కలుగునుగాక. అక్కడ రాయి తీసివేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. రాయిని తొలగించండి అని యేసు ప్రభు వారు ఆజ్ఞాపించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అప్పటికే చనిపోయి లాజరు చనిపోయి నాలుగు రోజులు అవుతా ఉంది. అక్కడ యూదయ ప్రజలున్నారు, అక్కడ యెరూషలేం ప్రజలున్నారు, బేతనియ ప్రజలున్నారు, మార్తా ఉన్నది, మరియా ఉన్నది, మరియు యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ ఉన్నారు. యేసు ప్రభు వారు రాయిని తొలగించండి అని చెప్పినప్పుడు అక్కడ మరియా చెప్తా ఉంది, ప్రభువా వాసన వస్తుందేమో, నాలుగు రోజులు అయిపోయి కుళ్ళిపోయి ఉంటది కదా, కుళ్ళిపోయిన శరీరము మరి వాసన కంపు కొడుతుంది అని చెప్పి మాట్లాడినప్పుడు, నీవు నిశ్చయముగా దేవుని మహిమను చూస్తావని చెప్పాను కదా మరియా అని చెప్పి ఆ రాతిని తొలగించమని చెప్పినప్పుడు ఆ రాతిని తొలగించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఆయన అలాగూ చెప్పి నలభై మూడవ వచనంలో గమనిస్తే ఆయన చూడండి, ఆయన అలాగూ చెప్పి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా చనిపోయిన వాడు కాళ్ళు చేతులు పేత వస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలికి వచ్చెను. దేవునికి మహిమ కలుగునగాక. చూడండి, యేసు ప్రభు వారు లాజరు బయటికి రాని ఒక గట్టి కేక వేశారట, ఒక బిగ్గరగా కేక వేశారట. ఆ మాట విన్నటువంటి మృత స్థితిలో ఉన్నటువంటి, మరణ స్థితిలో ఉన్నటువంటి, శవముగా ఉన్నటువంటి, మరి ఆల్రెడీ మరి నిర్జీవమైపోయినటువంటి, నాలుగు రోజులు కుళ్ళిపోయినటువంటి దేహము కూడా ఆ మాట విని కట్టబడినది తాళ్లతో నన్ను చెప్పి అక్కడ రాయబడి ఉంది. మనం గమనిస్తే అతనికి అలాగా ఉన్నటువంటి కట్టబడినటువంటి ఆ దేహము, చుట్టబడినటువంటి ఆ దేహము, తాళ్లతో చుట్టబడినటువంటి ఆ దేహము, తాళ్లతో కట్టబడినటువంటి ఆ దేహము కూడా లేచి యేసు ప్రభు వారి మాట విని లాజరు లేచి రా అని చెప్పగానే వచ్చినట్లుగా మనం చూస్తాం. దేవునికే మహిమ కలుగునుగాక. ఇది కేవలం దేవునికి మాత్రమే సాధ్యము. ఒక మరణము నుండి జీవమునకు నడిపించగలగడం యేసుక్రీస్తు ప్రభువుకు మాత్రమే సాధ్యము. అందును బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఇందులో మనము పరిపూర్ణమైన మానవుడు, పరిపూర్ణమైన దేవుడు అనే అంశాన్ని గమనిస్తే ఇక్కడ యేసు ప్రభు వారు కన్నీళ్లు విడుస్తున్నారు. మనం అది ఇంతకు ముందే చదివాం. ఎక్కడైనా దేవుడు కన్నీళ్లు విడుస్తాడా? కన్నీళ్లు విడవడు. కానీ ఆయన కన్నీళ్లు విడుస్తున్నప్పుడు, ఆయన ఏడుస్తున్నప్పుడు, లాజరు సమాధి దగ్గర లాజరు చనిపోయాడని లాజరు సమాధి ఎదురుగా ఉండి ఆయన ఏడుస్తున్నప్పుడు, కన్నీళ్లు విడుస్తున్నప్పుడు మనందరిలాగా, మీలాగా, నాలాగా, మనందరిలాగా పరిపూర్ణమైన మానవుడు, మానవుడిలా ఆయన ఏడుస్తున్నాడు. అదే మానవుడు ఏడు ఏడ్చినటువంటి అదే మానవుడు, కన్నీళ్లు విడిచినటువంటి అదే మానవుడు సమాధి దగ్గరకు వెళ్ళి లాజరు బయటికి రా అని ఒక చనిపోయిన, మృతమైన, మరణమైన, నిర్జీవమైన దేహాన్ని మరణ స్థితిలో నుండి లేపినప్పుడు పరిపూర్ణమైన దేవుడై ఉన్నాడు. హల్లెలూయా! దేవునికి మహిమ కలుగునుగాక. చూసారా, యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద పరిపూర్ణమైన మానవుడిగా, పరిపూర్ణమైన దేవుడిగా ఇలా ఎన్నో అద్భుత క్రియలు చేశాడు. అందును బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. మృతుల నుండి కూడా మన దేవుడు మనల్ని లేపగలడని ఒక పునరుద్ధానము ద్వారా మాత్రమే కాకుండా మనం శరీరము ద్వారా కూడా లేపబడతాం, చనిపోయినా కూడా లేపబడతాం. సమస్తము సాధ్యం కలి చేయగలిగిన దేవుణ్ణి మనం కలిగి ఉన్నామని ఇట్టి లేఖనముల ద్వారా మనకి రూఢిపరుస్తూ ఉంది. అటి కృప మన అందరికీ అనుగ్రహించబడునుగాక. అందరికీ praise Lord. God bless you all.